Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం ఇజ్రాయెల్ దేశంలో ఉన్న హైఫా సిటీలో ఉన్నాం. ఈ హైఫా చాలా అందంగా ఉంటుంది. ఇది మధ్యధరా సముద్రం ప్రక్కనే ఉంది. ఇక్కడ మనం చూస్తే కొన్ని ఓడలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇది హార్బర్ అన్నమాట. ఇది ఇజ్రాయెల్ దేశంలో ఉన్న హైఫా సిటీలో ఉన్న హార్బర్. ఇక్కడ ఈ ప్రదేశం పైనుంచి చూడడానికి చాలా అందంగా ఉంది. ఇప్పుడు మనం ఒక కొండ మీద ఉన్నాం. అంటే మనం ఉన్న ప్రదేశం కర్మేలి పర్వతం, కర్మేలి కొండ అనమాట. ఈ కొండపై నుంచి ఈ మధ్యధరా సముద్రాన్ని చక్కగా చూడొచ్చు. అందుకనే మేము వెళ్ళే బస్ని ఇక్కడ ఆఫ్ చేసి కాసేపు ఈ ప్రదేశాన్ని చూస్తూ, ఈ ప్రక్కనే ఉన్న అందమైన తోటలను కూడా మేము చూస్తూ ఎంజాయ్ చేసాం. ఆ తర్వాత ఇక్కడ వీడియో కొన్ని ఫోటోలు తీసుకున్న తర్వాత తిరిగి మనం కర్మేలి పర్వతం మీద ఉన్న ఏలియా గుహ, ఏలియా ప్రవక్త నివసించిన ఆ గుహకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు ఆ ప్రదేశానికి వెళ్లే ముందు ఈ ప్లేస్ చాలా బాగుందని ఇక్కడ మేము చూస్తూ ఉన్నాం. ఇదిగో మా బస్ ఇదే. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి ఆ బస్ ఎక్కి, అంటే కొంచెం దూరంలో ఉందన్నమాట. ఇదిగో వచ్చేసాం. ఈ చర్చ్ ఇదే. ఈ చర్చ్ లోపలే అప్పట్లో ఏలియా ప్రవక్త నివసించిన గుహ ఉంది. ఆ గుహను అలాగే ఉంచి దానిపైన చర్చ్ కట్టారు. ఇక్కడ చాలామంది విదేశీయులు మనకు కనబడుతున్నారు చూసారా. అంటే ఇక్కడికి చాలామంది ప్రపంచవ్యాప్తంగా అనేక మంది విదేశీయులు ఈ ప్రదేశానికి వచ్చి ఈ చర్చిని సందర్శించి ఈ చర్చిలో ప్రార్థన చేసుకుని వెళ్తారు. ఈ చర్చ్ చాలా ఎత్తైన గోడలు ఉన్నాయి. ఇది ఇప్పుడు కట్టిన చర్చ్ కాదనమాట. రెండు వందల సంవత్సరాల క్రితమే నిర్మించబడిన ఈ చర్చ్ ఇది. ఇది ఎత్తుగా గోడలు ఎందుకు కట్టారంటే ఇక్కడ శత్రువుల భయం, ఎవరో శత్రువులు లోపలికి రాకుండా ఉండడం కోసం ఈ చర్చిని ఎంత ఎత్తుగా నిర్మించారు. ఈ చర్చ్ నిర్మాణం చూస్తే మీకు అర్థమైపోతుంది ఇది ఇప్పుడు కట్టిన చర్చ్ కాదని. ఇదిగో చర్చ్ లోపలికి వచ్చాం. చర్చ్ లోపల ఈ విధంగా ఉంది. మన ఎదురుగుండా మరీ తల్లి స్టాచ్యూ కనబడుతుంది. ఆవిడ ఒళ్ళో యేసుప్రభు వారు, బాలుడుగా ఉన్న యేసుప్రభు వారిని కూర్చోబెట్టుకున్న స్టాచ్యూ ఇది. ఇది ఇటాలియన్ స్టాచ్యూ, పాలరాతి స్టాచ్యూ ఇది. ఇక్కడ ఒక మఠం కూడా ఉందన్నమాట. అంటే ఇక్కడ ఒక మఠాన్ని కూడా నిర్మించారు. ఇక్కడ ఉన్న మఠం పేరేంటంటే స్టెల్లా మారిస్ మోనస్ట్రీ అని. ఇది ఇక్కడ కొన్ని అక్షరాలు కనబడతా ఉన్నాయి చూసారా. ఈ అక్షరాలు ఇంగ్లీష్ అక్షరాలే కానీ ఈ భాష మాత్రం ఇంగ్లీష్ భాష కాదు. అందుకనే ఇది ఏంటి అనేది నేను చెప్పలేను. కానీ ఇది మాత్రం గుహ. ఇదిగో గుహ గోడ పైన ఉన్న గోడను మనం చూస్తూ ఉన్నాం కదా. ఇక్కడే ఏలియా ప్రవక్త నివసించేవారు. ఏలియా ప్రవక్త ఈ కర్మేలి పర్వతంపై ఆయన అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ఉండేవారు. ఇక్కడ ఏలియా ప్రవక్త స్టాచ్యూ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ గుహను అలాగే ఉంచి, అంటే ఏలియా ప్రవక్త ఇక్కడ నివసించినప్పుడు గుహ ఎలా ఉండేదో ఆ గుహను అలాగే ఉంచి ఈ పైన చర్చ్ కట్టారు. ఈ చుట్టూరు చర్చ్ కట్టారన్నమాట.
ఇగో ఏలియా ప్రవక్త ఇక్కడ ఉన్నట్లుగా మనం స్టాచ్యూని చూస్తున్నాం. ఏలియా ప్రవక్త అప్పుడు కొంతమంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళకి దేవుని వాక్యాన్ని బోధించేవారు. ఏలియా ప్రవక్త శిష్యులలో ఎలీషా ప్రవక్త కూడా ఉన్నాడని మనం బైబిల్ చదివితే మనకు అర్థమవుద్ది. అప్పట్లో ఏలియా ప్రవక్త ఇక్కడ కొంతమంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకుని దేవుని వాక్యాన్ని బోధించేవారు కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకుని ఇక్కడ ఒక మోనస్ట్రీని పన్నెండవ శతాబ్దంలోనే ఏర్పాటు చేసి అప్పటి నుంచి కొంతమందికి ఇక్కడ శిక్షణ ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఆ మఠం ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంది. ఇక్కడ ఉన్న మఠం పేరు స్టెల్లా మారిస్ మోనస్ట్రీ. ఈ చర్చిలో కొన్ని స్టాచ్యూస్ ఉన్నాయి, అవి ఇటాలియన్ స్టాచ్యూస్. ఈ చర్చ్ ఈ విధంగా కనబడుతూ ఉంది. ఈ పైన అద్దంలో ఒక పెయింటింగ్ కనబడుతుంది చూసారా? ఇక్కడ ఒక దేవదూత ఏలియా ప్రవక్తతో మాట్లాడుతున్న కనబడుతుంది. ఈ పైన మనం సీలింగ్లో చూస్తే గనక ఏలియా ప్రవక్త అగ్ని రథ గుర్రంపై ఆయన ఆకాశంలోకి వెళ్ళిపోతున్నట్లుగా ఉన్న పెయింటింగ్ పైన వేశారు. ఈ చర్చ్ చాలా అందంగా రకరకాల పెయింటింగ్స్తో ఉంది. ఈ గుహను మాత్రం ఇలాగే ఉంచి, అంటే ఏలియా ప్రవక్త అప్పుడు ఇక్కడ నివసించాడు కాబట్టి అందుకని ఈ గుహను ఇలాగే ఉంచి ఇంత పెద్ద మోనస్ట్రీని ఇక్కడ కట్టారు. ఈ చుట్టూ ఉన్న గోడలో ఇలా ఇలా ఉన్నాయి, ఈ గోడలు ఇలా ఉన్నాయి. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ వాళ్ళ ప్రేయర్ రిక్వెస్ట్లను ఇక్కడ పెట్టిన ఈ బుక్లో రాసుకుంటూ ఉంటారనమాట. అంటే మనకేమైనా ప్రార్థన అవసరాలు ఉంటే కనుక మనం ఇక్కడ రా రాయొచ్చు. ఈ పైన సీలింగ్ ఈ విధంగా ఉంది. అనేకమైన చిత్రాలు, అంటే దేవునికి సంబంధించిన అనేక పెయింటింగ్స్ ఈ పైన చర్చ్ మొత్తం ఇలా డిజైన్ చేసి, అంటే పైన సీలింగ్ మీద కూడా పెయింట్ చేసి ఉంచారు. ఇదంతా పాలరాతితో కట్టిన చర్చి చూసారా, మొత్తం వైట్ స్టోనే కనబడుతూ ఉంది. ఇక్కడ చాలామంది వారి అవసరాల కోసం ప్రేయర్ రిక్వెస్ట్లు రాసుకుంటూ ఉంటారు కాబట్టి మేము కూడా వెయిట్ చేస్తున్నాం. ఇదిగో నేను కూడా నా ప్రేయర్ రిక్వెస్ట్ ఏముందో ఇక్కడ రాశాను. అంటే ఇక్కడ రాసిన ప్రేయర్ రిక్వెస్ట్ని ఇక్కడున్న మఠంలో ఉన్న ఫాదర్స్ సిస్టర్స్ చదివి మన కోసం ప్రార్థన చేస్తారు. ఇదిగో బయటికి వచ్చాము ఇప్పుడు. ఈ బయట చాలా చెట్లు ఈ విధంగా కనబడుతున్నాయి. ఇక్కడ ఒక కాఫీ షాప్ ఉంది. ప్రతి ప్రదేశంలోనూ కొన్ని షాపులు ఉంటాయన్నమాట. మనం టూర్లో వెళ్తూ ఉన్నప్పుడు జ్యూసులు కానీ లేదంటే కాఫీ కానీ కావాలంటే మనం ఆ ప్లేస్కి వెళ్ళి మనం తాగొచ్చు. ఈ చర్చిని ఇంకా దగ్గరగా చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్న ఒక రకమైన మొక్క ఇది. ఇదిగో ఈ చర్చ్ గేట్ ఈ విధంగా ఉంది. ఇది ఎంట్రన్స్ గేటు.
ఈ ప్రక్కనే మెయిన్ రోడ్ ఉంది. ఈ రోడ్లో చాలామంది అలా నడుచుకుంటూ, విదేశీయులు నడుచుకుంటూ వెళ్తున్నారు కదా. మేము కూడా ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఈ ప్రదేశాన్ని, అంటే ఈ ప్రక్కనే ఉన్న మధ్యధరా సముద్రాన్ని చూద్దామని ఈ ప్రక్కకే వచ్చాం. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంటుంది. ఆ రెస్టారెంట్ని కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఇదిగో ఇప్పుడు మనం మధ్యధరా సముద్రం ప్రక్కనే ఉన్న కర్మేలి పర్వతం పైన ఉన్నాం మనం. కర్మేలి పర్వతం పైన ఇగో ఇక్కడ కొన్ని అంబ్రెల్లాస్, గొడుగులు అమ్ముతూ ఉన్నారు. ఈ పక్కన పిల్లలకు సంబంధించిన పిల్లలకు సంబంధించిన కొన్ని టాయ్స్, బొమ్మలు ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. ఇది చూస్తుంటే మన దేశంలో కూడా తిరణాలు జరిగేటప్పుడు ఇలాగే బొమ్మలు అమ్ముతూ ఉంటారు కదా, అదే గుర్తొచ్చింది. ఇదిగో ఇక్కడ చూసారా, మనం చాలా ఎత్తైన ప్రదేశంలో ఉన్నాం. అంటే మనం కొండ మీద ఉన్నాం. ఈ కొండ కర్మేలి పర్వతం. ఈ ప్రక్కనే ఉన్న మధ్యధరా సముద్రం మనకి పూర్తిగా క్లియర్గా కనబడుతుంది. ఇదిగో హైఫా సిటీ సముద్రం ఒడ్డు వరకు ఉంది. ఇక్కడ ఉన్న రెస్టారెంట్ పేరు ఇక్కడ రాసి ఉంచారు. ఈ రెస్టారెంట్ మధ్యధరా సముద్రం ప్రక్కనే ఉన్న కర్మేలి పర్వతంపై ఉంది. ఇదిగో ఆ రెస్టారెంట్ పేరును మనం చూస్తున్నాం. ఇక్కడ ఏంటంటే క్రింద ఈ సిటీ, ఇప్పుడు మనం కొండ మీద ఉన్నాం కాబట్టి కొండ క్రింద ఉన్న వాళ్ళు గనక ఈ కర్మేలి పర్వతం పైన ఉన్న ఏలియా ప్రవక్త గుహ వద్దకు రావాలంటే గనక ఇక్కడ ఒక కేబుల్ కార్ ఏర్పాటు చేశారు. అంటే కింద నుంచి ఎవరన్నా పైకి రావాలంటే మొత్తం తిరిగి రాకుండా డైరెక్ట్గా కేబుల్ కార్లో మనం పైకి రావచ్చు. రోప్ మనం చూస్తున్నాం కదా, ఇనప రోప్ చూస్తున్నాం. అదిగో ఒక కేబుల్ కార్, రెండు కేబుల్ కార్లు నెమ్మదిగా వస్తున్నాయి. ఒకటేమో పైకి వస్తుంది, ఒకటేమో క్రిందకి వెళ్తుంది. మీరు కింద ఉన్న కార్లను చూడకుండా ఆ తాడు వెంట ఉన్నదాన్ని చూస్తే కనుక మీకు అర్థమైద్ది. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, కొంతమంది ఇక్కడ భోంచేస్తూ ఉన్నారు. మనమైతే ఈ ప్రదేశాల్లో ఏం భోంచేయని అవసరం లేదు, ఎందుకంటే మనం ఉన్న హోటల్లో మనకి భోజన ఏర్పాట్లన్నీ అక్కడే ఉంటాయి. ఇదిగో చూసారా, ఒక కేబుల్ కార్ పైకి వస్తూ కనబడింది. ఒక కేబుల్ కార్ ఏం కిందకి వెళ్తుంది. ఆ ప్రక్కన ఉన్నది మధ్యధరా సముద్రం అనమాట. ఇది ఈ హైఫా సిటీ చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ నీటి ప్రాబ్లం లేదు. ఈ కర్మేలి పర్వతం దగ్గరికి కీషోన్ వాగు వస్తూ ఉంటుంది, దాంట్లో ఎప్పుడు వాటర్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వీళ్ళకి నీళ్ళకి ఉన్న ఇబ్బంది ఏమీ లేదు. ఇదిగో పైకి ఒక కేబుల్ కార్ రావడం మనం చూస్తున్నాం. ఆ దూరంగా ఉన్న షిప్స్ కూడా కనబడతా ఉన్నాయి. ఇదిగో తిరిగి మనం ఇక్కడున్న ఈ రెస్టారెంట్ని చూడడానికి వచ్చాం. ఈ రెస్టారెంట్ పైన చాలా అందంగా ఉంది, మంచి వ్యూ ఇది. ఎందుకంటే ఇక్కడ కూర్చుని మనం భోంచేస్తూ ఈ మధ్యధరా సముద్రాన్ని మొత్తం చూడొచ్చు. కర్మేలి పర్వతం పైన కూర్చుని మధ్యధరా సముద్రాన్ని చూస్తూ భోంచేయడం అనేది ఒక గొప్ప అనుభూతి అనమాట. అయితే ఇక్కడ మనం భోంచేయం, మన హోటల్లో మనం వెళ్ళి అక్కడ భోంచేస్తాం. ఈ పైన ఉన్న రెస్టారెంట్ని నేను మీకు చూపిస్తున్నాను. కొంతమంది ఇక్కడ కూర్చుని విదేశీయులు భోంచేస్తున్నారు. టూర్కి వచ్చిన వాళ్ళు కొంతమంది ఇక్కడ భోంచేస్తూ కనబడుతూ ఉన్నారు. ఇదిగో మనం ఈ రెస్టారెంట్ని, ఓపెన్ రెస్టారెంట్ని చూసాం. ఇది ఇక్కడ ఉన్న టాయ్స్ చూడండి.
ఈ టాయ్స్ కనుక మనం కొనుక్కుంటే కనుక ఇవి మనం ఇండియాకి తీసుకొచ్చేటప్పటికల్లా ఈ టాయ్స్ విరిగిపోతాయి. అందుకనే మేము ఇక్కడ కొనుక్కోలేదు. ఇక్కడ చాలా అందమైన వ్యూ. ఇక్కడ నుంచి మధ్యధరా సముద్రాన్ని మొత్తం చూడొచ్చు. మనం ఇప్పుడు కర్మెలి పర్వతంపై ఉన్నాం. అప్పట్లో ఇది కేవలం కొండే. ఇప్పుడు దీని మీద రోడ్డు వేసేసి ఇది ఆధునీకరంగా ఇలా తయారైపోయింది. మేము రోడ్డు దాటి వస్తూ ఉన్నాం. కొన్ని కార్లు ఆగిపోయినాయి చూసారా. ఎవరైనా రోడ్డు దాటి వెళ్తూ ఉంటే కనుక మర్యాదపూర్వకంగా కారు ఆఫ్ చేసి వాళ్ళు దాటి వెళ్ళిన తర్వాతే ఆ కార్లు వెళ్తాయి. ఇప్పుడు మళ్ళీ మనం ఈ చర్చ్ ప్రాంగణానికి వచ్చాం. ఇక్కడున్న ఈ చెట్టు ఏంటంటే ఇది ఒలీవ చెట్టు. చూసారా ఇది ఎలా ఉందో. ఇది చాలా సంవత్సరాల నుంచి ఉందన్నమాట. ఒలివ చెట్టుని చూడగానే మనం చెప్పొచ్చు ఇవి వేల సంవత్సరాలు బ్రతుకుతాయి. దీనికి ఒలివ కాయలు కూడా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ చక్కగా అందమైన గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. ఈ మొక్కలు ఎలా ఉన్నాయో నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను. దీనికి కొన్ని రకాల కాయలు ఉన్నాయి. ఆ కాయలు పండు ఉన్నాయి. ఇవి క్రోటన్ మొక్కలు అయి ఉండొచ్చు. ఇదిగో ఈ చర్చ్ మెయిన్ గేట్ ఈ విధంగా ఉంది. ఇక్కడి నుంచి మనం ముందుకు వెళ్దాం. తిరిగి మనం వెళ్తూ ఉంటే ఇక్కడ చెట్లు చూసారా ఎంత ఎత్తుగా కనబడుతూ ఉన్నాయో. ఇప్పుడు మనం చర్చ్ ముందు నుంచి నడుస్తూ ఉన్నాం. ఈ ప్రక్కన ఒక చెట్టు, ఇక్కడ కొన్ని ఖర్జూర చెట్లు కూడా కనబడుతూ ఉన్నాయి. అక్కడ ఏదో స్తూపం ఉంది. ఆ స్తూపం చూడడానికి నేను ముందుకు వెళ్ళాను. ఈ స్తూపం మీద పదిహేడు వందల తొంభై తొమ్మిది అని రాస్తుంది. ఇది ఒక స్మారక చిహ్నం. పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో మరణించిన ఫ్రెంచ్ సైనికుల కోసం నిర్మించిన స్మారక చిహ్నం ఇది. ఇది పిరమిడ్ ఆకారంలో చేశారు. అంటే పదిహేడు వందల తొంభై తొమ్మిది యుద్ధంలో గాయపడిన ఫ్రెంచ్ సైనికుల కోసం ఈ చర్చి వద్ద ఒక క్యాంప్ ఏర్పాటు చేసి, అంటే ఒక హాస్పిటల్ ఏర్పాటు చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చారు. అయినప్పటికీ చాలామంది ఫ్రెంచ్ సైనికులు ఇక్కడ చచ్చిపోయారు. అందుకని వారి కోసమే ఈ స్తూపాన్ని ఏర్పాటు చేసి దీన్ని ఇలా ఉంచారు. ఇదిగో మళ్ళీ మనం ఈ చర్చ్ ప్రాంగణంలోకి వచ్చాం. ఇప్పుడు మనం ఈ స్ట్రైట్గా కొంచెం ముందుకు వెళ్దాం. ఇంక ఇక్కడ ఏమేమి ఉన్నాయో మీకు అన్నీ చూపిస్తాను. ఈ రాళ్ళు మాత్రం చాలా పాతకాలం నిర్మాణం అని తెలుస్తుంది ఈ రాళ్ళను చూస్తూ ఉంటే. ఇదిగో మనం ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ స్టెల్లా మ్యారిస్ మోనస్ట్రీ welcome అని రాసి ఉంచారు. ఈ టైమ్స్ కూడా ఇక్కడ రాశారు. ఉదయం ఆరున్నర నుంచి పన్నెండున్నర వరకు అని, మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఇది ఓపెన్గా ఉంటుందని చెప్పారు. ఉదయం ఆరున్నరకే ఉండడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ప్రతి చోట ఎనిమిది గంటలకే ఇక్కడ ఓపెన్గా ఉంటుంది. కానీ ఇది ఉదయం ఆరున్నరకే ఓపెన్ చేస్తారు. ఎందుకంటే అప్పుడు ప్రేయర్ అయ్యిద్ది అనమాట. ఆ ప్రేయర్ ముగించేసిన తర్వాత మనం వెళ్ళి ఇక్కడికి చూడొచ్చు. కావాలంటే ఈ ప్రేయర్లో మనం కూడా పాల్గొవచ్చు. ఆర్సిఎం సంఘం వారి ఆధ్వర్యంలో ఉంది. ఇక్కడ స్టెల్లా మారిస్ కాఫీ అండ్ స్నాక్స్ అనే బోర్డు కనబడుతూ ఉంది. అంటే ఇది కాఫీ షాప్. ఇక్కడ ఎవరైనా కాఫీ కానీ స్నాక్స్ కానీ ఏమైనా కావాలంటే ఇక్కడ తీసుకుని వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం కొన్ని అందమైన పూల మొక్కలను చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్న ఈ కాఫీ షాప్లో కొంతమంది కాఫీ తాగుతూ కూర్చుని ఉన్నారు. మనం ముందుకు వెళ్దాం. ఈ ప్రదేశంలో చక్కగా మంచి గార్డెన్ ఏర్పాటు చేసి ఎలా ఉంచారు. ఇదిగో చూసారా, ఇది పార్కింగ్ ప్లేస్. చాలా కార్లు ఇక్కడ కనబడుతున్నాయి. కొన్ని హైటెక్ బస్సులు కూడా ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఈ కార్ల మీద ఉన్న కొన్ని కాకులు ఉన్నాయి. ఈ కాకులు మన దేశంలో కాకుల్లాగా నల్లగా లేవు, కొంచెం తెలుపుగాను కొంచెం నలుపుగాను కనబడుతున్నాయి. ఈ కాకులను చూస్తుంటే ఏలియా ప్రవక్తకి ఆ రోజుల్లో ప్రతిరోజు రొట్టె మాంసం తీసుకొచ్చిన కాకులు ఇలాగే ఉండి ఉంటాయా అని నాకు అనిపించింది. ఇప్పుడు మనం పార్కింగ్ ప్లేస్లో ఉన్నాం. ఇదిగో ఇప్పుడు మేము మా బస్ దగ్గరికి వెళ్తున్నాం. మేము వెళ్ళి మా బస్ ఎక్కి ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళా మేమున్న హోటల్ దగ్గరికి వెళ్ళిపోవాలి. వెళ్తూ వెళ్తూ మీకు హైఫా సిటీ అంతా చూపిస్తాను. ఇంకా మా వాళ్ళు కొంతమంది రావాల్సి ఉన్నారు, అందుకని వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ విదేశీయులు. ఈ చర్చ్ చూస్తూ కొంతమంది ఏమో మధ్యధరా సముద్రాన్ని చూడడానికి వెళ్ళారు. ఇదిగో ఇప్పుడు మేము బస్ ఎక్కి బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాం. ప్రక్కనే మధ్యధరా సముద్రం కనబడుతూ ఉంది. అంటే ఇది ఈవినింగ్ ఎలా ఉంది, సూర్యాస్తమయం. ఈ విధంగా మధ్యధరా సముద్రం దగ్గర సూర్యాస్తమయాన్ని మనం చూస్తున్నాం. ఈ పక్కన చాలా కార్లు పార్క్ చేయబడిన ప్లేస్ని మనం చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇది హైఫా సిటీ. ఇది ఇజ్రాయెల్ దేశంలో ఉన్న ముఖ్యమైన సిటీల్లో ఇది మూడవ సిటీ అనమాట. అంటే ఇజ్రాయెల్ దేశంలో ఉన్న అతి పెద్ద పట్టణాల్లో ఈ హైఫా సిటీ అనేది మూడవ అతిపెద్ద పట్టణం. ఇక్కడ సూర్యుడు అస్తమించడాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ ఇదొక నిర్మాణం. ఈ నిర్మాణాలన్నీ ఏంటో నేను క్లియర్గా చెప్పలేను, నాకు తెలిసినవి మాత్రం నేను చెప్తూ ఉంటాను. ఇగో కొన్ని ఎత్తైన భవనాలు సముద్రం ఒడ్డునే కట్టి ఇలా ఉంచారు, అవి మనం చూసుకుంటూ వెళ్తున్నాం. ఇదిగో ఇది చూసారా, ఇది ఇంటెల్ ఇంటెల్ అనే బోర్డు కనిపించింది, ఇంటెల్ ఆఫీస్ ఇది. ఈ తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ గూగుల్ ఆఫీస్ కూడా కనబడుతుంది, గూగుల్ హెడ్ ఆఫీస్ అనమాట ఇది. ఇక్కడ నుంచి మేము బస్సులో ఈ ప్రదేశాన్ని మొత్తం చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్తున్నాం. ఇదిగో మేము మా హోటల్కి వచ్చాం. హోటల్లో మా room number one nought five అనమాట. హోటల్ రూమ్ లోపల ఎలా ఉంటుందో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక్కొక్కసారి మన లగేజ్ని వాళ్ళే తీసుకొచ్చి, అంటే రూమ్ బాయ్సే తీసుకొచ్చి మన రూమ్లో పెట్టేస్తారు. ఇదిగో హోటల్లో మనకిచ్చే మంచం ఈ విధంగా ఉంటుంది. ఇద్దరు కలిపి ఒక రూమ్ ఇస్తారనమాట. మనలో ఎవరైనా సరే ఇద్దరు కలిసి ఒక రూమ్లో ఉండొచ్చు. మన ఫ్యామిలీలో మనం ఇద్దరం వస్తే ఇద్దరు కలిసి ఒక రూమ్లో ఉండొచ్చు.
ప్రతి రూమ్లో ఒక టీవీ కూడా ఉంటుంది. ఈ టీవీలో లోకల్ మన తెలుగు ఛానల్స్ ఏమీ రావట్లేదు, ఇక్కడ లోకల్ ఛానల్స్ మాత్రమే వస్తున్నాయి. ఇక్కడ ఒక మ్యూజిక్, ఒక అమ్మాయి పాట పాడుతుంది, అదేంటో మాకు అర్థం కాలేదు. ఇదిగో ప్రతి రూమ్లో ఏసీ కూడా ఉంటుంది తప్పనిసరిగా ఇక్కడ, ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఏసీ కూడా ప్రతి రూమ్లో ఏర్పాటు చేస్తారు. ఈ రూమ్ అంతా నేను మీకు చూపిస్తున్నాను. నా వెనక ఏసీ కనబడతా ఉంది. అంటే అన్ని రూములు ఇదే విధంగా ఉంటాయి, అన్ని హోటల్స్ ఇలాగే ఉంటాయని మీరు అనుకోవద్దు. మనం వచ్చే టూర్లో five star, four star, three star hotels ఉంటాయి. ఇదిగో బైబిల్లో రాసిన ప్రతి విషయం నిజమని తెలియజేయడం కోసం సజీవ సాక్ష్యాలుగా ఉన్న ప్రదేశాలన్నింటినీ మనం చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు ఈ కర్మెలు పర్వతం గురించిన వీడియో ఒకటి చూసాం. ఇప్పుడు కర్మెలు పర్వతంలో ఏలియా ప్రవక్త ఎక్కడైతే ఏ గుహలో ఉన్నాడో ఆ వీడియోని కూడా చూసాం. అంటే బైబిల్లో వ్రాసిన ప్రతి సంఘటన యథార్థమని, అవి నిజమైన సంఘటనలేనని రుజువు చేయడానికి అనేక ప్రదేశాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలన్నీ మనం చూస్తున్నాం. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగిన దయచేసి మా కోసం ప్రార్థన చేయండి. దేవుని చిత్తమైతే యుద్ధం ముగిసిన తర్వాత త్వరలో మరొకసారి వెళ్ళి ఆ ప్రదేశాలన్నీ మీకు చూపిస్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.